కసి కపూర్ అట, మంచి కసి కసిగా ఉన్నది. అదే మాదిరిగా ఈయన మా స్టూడెంటు. మా స్టూడెంటు ఒక హీరో కావడం నాకు ఇక్కడనే చదివిండు, ఇక్కడనే హీరో అయిండు, ఇక్కడనే మళ్ళీ సినిమా ప్రమోషన్ కూడా జరుగుతుంది. చాలా సంతోషం. అదే మాదిరిగా వాళ్ళ ఫాదర్ ఎవరో కాదు, మా కాలేజీలో ప్రిన్సిపాలే. నన్ను ఎన్నిసార్లు స్టార్టింగ్ సంది సినిమాకి ఎప్పుడైనా రమ్మన్నాడు కానీ నాకు ఎప్పుడు పిలవలే. ఈరోజు కూడా అసెంబ్లీ వదిలిపెట్టి వచ్చిన ఆయన కోసం. కాబట్టి దీనికి కిషోర్ రెడ్డి గారు కానీ, డైరెక్టర్ పవన్ గారు కానీ, అదే మాదిరిగా మా గోపాల్ రెడ్డి గారు కానీ, మన బాలసుబ్రహ్మణ్యం గారి అబ్బాయి చరణ్ గారు కానీ, మన లక్ష్మి గారు కానీ, ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి. మంచిగా ఈ సినిమాకి లక్ష్మి కటాక్షం, మంచిగా పైసలు వస్తాయి, డబ్బులు విపరీతంగా డబ్బులు వస్తాయి అమ్మ. మిగతా అందరికి కూడా, నటి నటులకు అందరికి కూడా నమస్కారం.